నమస్తే, welcome to our channel. Jaganmohan Reddy ఈరోజు ప్రెస్ మీట్ పెట్టి చంద్రబాబు నాయుడు గారి పైన కీలక వ్యాఖ్యలు చేశారు. మరి పదే పదే హైటెక్ సిటీని చంద్రబాబు నాయుడు గారు నిర్మించలేదు అంటూ జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి కామెంట్స్ని ఏ విధంగా చూడాలి? మరి ఆ టైంలో క్రియాశీలకంగా వ్యవహరించినటువంటి జర్నలిస్ట్ సత్యమూర్తి గారు మనతో పాటుగా ఉన్నారు. ఆయన అడిగి పూర్తి వివరాలు తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్కారం అండి.
సార్, ఇప్పుడు హైదరాబాద్లో పనిచేస్తున్న వాళ్ళు కానివ్వండి, లేదంటే అసలు ఏ కుటుంబం వాళ్ళని అడిగినా సైబరాబాద్ ఎవరు నిర్మించారు, హైటెక్ సిటీ ఎవరు నిర్మించారు, ఎందుకు ఈ మాజీ IT minister KTR గారు కూడా చాలాసార్లు అన్నారు చంద్రబాబు నాయుడు గారి గురించి. కానీ జగన్మోహన్ రెడ్డి ఇప్పుడే కాదు, చాలాసార్లు కూడా ఆయన పదే పదే ఈ హైటెక్ సిటీ నిర్మాణం గురించి చంద్రబాబు నాయుడు గారు చేసింది కాదు, మా నాన్న కట్టించింది అంటూ ఆయన చేసినటువంటి కామెంట్స్. మరి ఆ టైంలో మీరు చాలా క్రియాశీలకంగా వర్క్ చేస్తున్నారు జర్నలిస్ట్గా, మరి దీనిపైన మీ అభిప్రాయం ఏంటి? వాస్తవాలు ఈ ఛానల్ తరపున ప్రేక్షకులకు ఏ విధంగా వివరిస్తారు మీరు?
ఇక్కడ జగన్మోహన్ రెడ్డి ఒక కుళ్ళుమోతు రాజకీయ నాయకుడు. అంటే కుళ్ళు ఉంటుంది, ఎంతసేపటికి పక్కన వాడిని బీలిటిల్ చేసి, అంటే పక్క వ్యక్తిని తగ్గించటం ద్వారా తనకి తాను ఒక గొప్ప వ్యక్తిగా ప్రొజెక్ట్ చేసుకోవటం అనేది ఒక మానసిక రోగం. ఆరోగ్యకరంగా ఆలోచించే వ్యక్తి ఎవరైనా సరే మంచిని మంచిగా చెప్తాడు, చెడుని చెడుగా చెప్తాడు. ఇంకొక విషయం ఏంటంటే పక్క వ్యక్తిని అందులో ఉన్న మంచిని ప్రొజెక్ట్ చేసేవాడు లీడర్ అవుతాడు ఎవరైనా సరే. మీరు ఇప్పుడు క్వశ్చన్ అడిగారు, క్వశ్చన్ అడిగితే క్వశ్చన్ బాగా అడిగావమ్మా అని అంటే నువ్వేం చేస్తావు? నేను ఇంకా డెవలప్ కావాలి, ఇంకా ఇంప్రూవ్ కావాలి అన్న ఉద్దేశంతో నువ్వు ఇంకా కొత్త సబ్జెక్టు నేర్చుకుంటావు. అంతేగాని నిన్ను తగ్గించి నేను మాట్లాడాను అనుకో, నీకేమవుతుంది? నువ్వు ఆత్మన్యూనతకి లోనైపోయి నువ్వు కొత్త సబ్జెక్టు నేర్చుకోవటం ఆపేస్తావు. ఇదే logic society at large applicable చేసిన వ్యక్తి లీడర్ అవుతాడు. కానీ జగన్మోహన్ రెడ్డి ఒక లీడర్ కాదు, ఒక కుత్సిత మనస్తత్వం ఉన్న ఒక వ్యాపారవేత్త. అందుకని సైబరాబాదు సైబరాబాద్ ఎవరు కట్టారు? హైదరాబాదు, సికింద్రాబాదు జంట నగరాలు. సైబరాబాద్ ఎవరు కట్టారు? ఈ క్వశ్చన్ ఎవరిని అడిగినా సమాధానం చెప్తారు. దాన్ని ఒప్పుకోవాలి అంటే నీ మనస్తత్వం కరెక్ట్గా ఉండాలి, నీకు అది ఒప్పుకునే విశాల హృదయం ఉండాలి. నువ్వు amaravathi ని చంద్రబాబు నాయుడు కడుతున్నాడన్న దుగ్ధతోటి amaravathi ని సర్వనాశనం చేసిన వాడివి నువ్వు. నువ్వు ఇంకా హైటెక్ సిటీ గురించి నువ్వెందుకు ఒప్పుకుంటావు? దేనికి? ఏ అసలు నీకు పొలిటికల్గా ఒకళ్ళు గెలుస్తారు, ఒకళ్ళు ఓడిపోతారు, అదంతా వేరే విషయం. కానీ నీవు అసలు మనిషిగా, సాధారణమైన ఒక మనిషిగా నీకు నీ ఆలోచనలే కరెక్ట్గా ఉండవు. నువ్వు లీడర్ ఎట్లవుతావు? వాస్తవాన్ని వాస్తవంగా చెప్పాలి. హైదరాబాదులో చంద్రబాబు నాయుడు నిర్మించిన సైబర్ టవర్స్, సైబర్ టవర్స్ అనేది అది ఒక ఐకానిక్ స్ట్రక్చర్. అప్పట్లో చాలా అంటే బెంగళూరు నుంచి బాంబే నుంచి చాలా పోటీ ఉండేది IT సెక్టార్లో, IT ఇండస్ట్రీలో. అటువంటి టైములో హైదరాబాద్ అడ్వాంటేజెస్ చెప్పి సాఫ్ట్వేర్ కంపెనీలని కన్విన్స్ చేసి తీసుకురావటం అనేది హెర్క్యూలియన్ టాస్క్, చాలా కష్టసాధ్యమైన విషయం. ఆ టైములో నిరాశ చెందకుండా చంద్రబాబు నాయుడు పదే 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 ప్రయత్నం చేసి సాఫ్ట్వేర్ కంపెనీలు తీసుకొచ్చేలాగా చేశాడు. ఇది జగన్మోహన్ రెడ్డికి తెలియకపోతే నాలాంటి వాడిని అడిగితే చెప్తాడు. లేదు నువ్వు ఎక్కడైనా మామూలుగా చూసుకున్నా కానీ నీకు ఎక్కడన్నా పుస్తకాలు రెఫర్ చేసినా నీకు తెలుస్తుంది. నీకు సొంతగా తెలుసుకునే జ్ఞానము లేదు, పక్కనోడు చెప్తే వినే అలవాటు లేదు. కాబట్టి నీ అజ్ఞానమే నీకు శ్రీరామ రక్ష. హైదరాబాదులో నేదురుమల్లి జనార్దన్ రెడ్డి ఆ బిల్డింగ్ని ఇనాగరేట్ చేశాడని, శంకుస్థాపన చేశాడని చెప్తున్నాడు. ఆ బిల్డింగ్ ఏంటి? నేదురుమల్లి జనార్దన్ రెడ్డి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో శంకుస్థాపన చేసిన బిల్డింగు పేరు ఏమిటి? అసలు ఆ బిల్డింగ్ ఏంటి? అక్కడ కట్టారా? అది ఏంటి? జగన్మోహన్ రెడ్డికి మనం చెబితే అర్థం కాదు, కానీ మీకు అర్థమవుతుంది. ఎందుకంటే మీరు చదువుకున్న వ్యక్తి కాబట్టి మీకు అర్థమవుతుంది. రాజీవ్ గాంధీ ప్రైమ్ మినిస్టర్గా ఉన్నప్పుడు మన దేశం టెక్నాలజికల్గా ఇంకా ముందరికి వెళ్ళాలి. అప్పుడు కమ్యూనికేషన్స్ కూడా కరెక్ట్గా ఉండేవి కాదు. అంటే ఈ టెలిఫోన్ వ్యవస్థ కూడా అప్పట్లో సెల్ ఫోన్లు అవి లేవు కదా, ల్యాండ్ లైన్స్. ఆ వ్యవస్థని కూడా మనం ఎక్స్పాండ్ చేసుకోలేకపోతున్నాము అన్న ఆవేదనతోటి, ప్లస్ టెక్నికల్ అడ్వాన్స్మెంట్లో భారతదేశం వెనకబడిపోయింది అన్న ఉద్దేశంతో దేశం మొత్తం కూడా, దేశం మొత్తంలో టెక్నాలజీ పార్కులు ఏర్పాటు చేయాలి అని ఒక నిర్ణయం తీసుకున్నాడు. ఆయన తీసుకొని ఒక ఎనిమిదో తొమ్మిదో ఈ టెక్నాలజీ పార్కుల్ని వాళ్ళు ఐడెంటిఫై చేసి శాంక్షన్ చేశారు. అందులో ఒకటి హైదరాబాద్. హైదరాబాదులో ఈ టెక్నాలజీ పార్క్ ఒకటి పెట్టడానికి, ఆ టెక్నాలజీ పార్కులో ఏంటంటే మెయిన్గా ఈ కమ్యూనికేషన్స్కి సంబంధించిన వీటిని ప్లస్ ఆ టెక్నాలజీని డెవలప్ చేయటానికి వీటికి సంబంధించి కొన్ని పార్కులు అరేంజ్ ఏర్పాటు చేద్దాము. సో అక్కడ వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వటం ద్వారా టెక్నాలజికల్ అడ్వాన్స్మెంట్లోకి వెళ్ళాలి దేశం అన్న ఉద్దేశంతో రాజీవ్ గాంధీ శాంక్షన్ చేసిన ఒక బిల్డింగ్ అది. ఆ బిల్డింగ్ని నేదురుమల్లి జనార్దన్ రెడ్డి ఇనాగ్రేట్ చేశాడు. నేదురుమల్లి జనార్దన్ రెడ్డి ఎప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నాడు, ఆ తర్వాత ఎంతమంది ముఖ్యమంత్రులు మారారు, చంద్రబాబు నాయుడు హైటెక్ సిటీని కట్టింది ఎప్పుడు, ఎంత టైం గ్యాప్ ఉన్నది? నేదురుమల్లి జనార్దన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఆ భవనానికి శంకుస్థాపన చేసి ఆ భవనం కంప్లీట్ చేసి, లేదు నేదురుమల్లి జనార్దన్ రెడ్డి కాకపోతే ఆ తర్వాత వచ్చిన ముఖ్యమంత్రి ఆ మొత్తాన్ని భవనాన్ని కంప్లీట్ చేసేసి ఉంటే దాన్ని చంద్రబాబు నాయుడు క్లెయిమ్ చేసుకుంటే అది కాదయా నేదురుమల్లి జనార్దన్ రెడ్డి కట్టాడు, చంద్రబాబు కాదు అని చెప్పచ్చు. నువ్వు టెక్నాలజీ పార్క్ని అప్పటి prime minister Rajiv Gandhi sanction చేస్తే దానికి ఒక ప్లేస్ చూసి ఒక శంకుస్థాపన చేసి దాన్ని వదిలేశారు. దాన్ని వదిలేస్తే మీకు ఇంకా అర్థం కావాలంటే ఎప్పుడో పంతొమ్మిది వందల డెబ్భై ఆ టైంలో ఆ టైంలో పోలవరం ప్రాజెక్టుని పోలవరం ప్రాజెక్టుకి శంకుస్థాపన చేసింది టంగుటూరి అంజయ్య ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు. ఆ తర్వాత పోలవరం ముందరికి వెళ్ళిందా? చంద్రబాబు నాయుడు అంటే ఆంధ్రప్రదేశ్ విభజించిన తర్వాత ఆ రెసిడ్యువల్ స్టేట్లో కేంద్ర సహకారంతో పోలవరం ప్రాజెక్టుని కట్టడం మొదలుపెట్టింది చంద్రబాబు నాయుడు. దాన్ని సర్వనాశనం చేసింది జగన్మోహన్ రెడ్డి, అది వేరే విషయం. అంటే టంగుటూరి అంజయ్య శంకుస్థాపన చేసింది ఎప్పుడు, పోలవరం ప్రాజెక్టు కట్టడం మళ్ళీ మొ మొదలుపెట్టింది ఎప్పుడు? జగన్మోహన్ రెడ్డి వాళ్ళ నాన్న ఉన్నాడు, ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన జలయజ్ఞం అని ప్రారంభించి పోలవరం ప్రాజెక్టు కట్టకుండా పోలవరానికి సంబంధించిన కాలువలు తవ్వాడు. ఎట తవ్వుతావు ప్రాజెక్టు కట్టకుండా కాలువలు ఎట తవ్వుతావు? అంటే ప్రాజెక్టు కట్టకపోయినా పర్వాలేదు, కాలువలు తవ్వితే నీ డబ్బులు నీకు వస్తాయని ఉద్దేశమా? పోలవరం ప్రాజెక్టు కట్టకుండా కాలువలు ఎందుకు తవ్వాడు రాజశేఖర రెడ్డి? దానికి సమాధానం కూడా ఈ జగన్మోహన్ రెడ్డి చెప్పాడు. ఎర్త్ వర్క్లో బాగా డబ్బులు మిగులుతాయి, కాంక్రీట్ వర్క్లో డబ్బులు మిగలవు అని ఇదే జగన్మోహన్ రెడ్డి చెప్పాడు. అంటే వాళ్ళ నాన్న చేసిన జలయజ్ఞంలో జలయజ్ఞాన్ని ముద్దుగా ధనయజ్ఞం అంటారు. అంటే పోలవరం ప్రాజెక్టు కట్టకుండా పోలవరం కాలువలు తవ్విచ్చింది ఈ జగన్మోహన్ రెడ్డి వాళ్ళ నాన్న ఎందుకు అంటే కమిషన్ల కోసం. అట్లాగే అంటే ఆ ఎగ్జాంపుల్ చెబితే మీకు ఈ హైటెక్ సిటీ లేకపోతే సైబరాబాద్ మీకు అర్థం అవుతుందని పోలవరం శంకుస్థాపన చేసింది ఎవరు, ఇప్పుడు కడుతున్నది ఎవరు అని చెప్పటానికి. అంటే ఏదైనా సరే ప్రభుత్వంలో ఒక డెసిషన్ తీసుకున్న తర్వాత దాన్ని గ్రౌండ్ చేయటం, గ్రౌండ్ చేసి ముందరికి తీసుకెళ్ళి కన్స్ట్రక్షన్ పూర్తి చేయటం, ఇదంతా కూడా కొన్ని కొన్ని ప్రాజెక్టులు టైం పడతాయి, కొన్ని కంప్లీట్ అయిపోతాయి, ఆ లిమిటెడ్ పీరియడ్లోనే కంప్లీట్ అయిపోతాయి. ఇక్కడ టెక్నాలజీ పార్క్ అని చెప్పి రాజీవ్ గాంధీ ప్రైమ్ మినిస్టర్గా ఉన్నప్పుడు ఇచ్చిన దానికి ఇప్పుడు మీరు చూస్తున్న సైబర్ టవర్స్కి ఏమన్నా సంబంధం ఉందా?
ఏమన్నా అసలు టెక్నాలజీ పార్క్ ఎందుకు పెట్టారు? ఈ రోజున సాఫ్ట్వేర్ హబ్గా హైదరాబాదు ఎట్లా తయారైంది, ఏ బేసిస్ మీద తయారైంది? ఈ బేసిక్స్ కూడా తెలియకుండా, బేసిక్స్ కూడా తెలియని వ్యక్తి ఈ జగన్మోహన్ రెడ్డి. నీకు సైబరాబాద్ దాని కన్స్ట్రక్షన్, దానికి దానికి సంబంధించిన ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ అని పెట్టాడు చంద్రబాబు నాయుడు హైదరాబాద్లో. ఏంటి చెప్పు ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ అంటే? నీకు తెలిసి ఉంటుంది, నువ్వు బాగా చదువుకున్న దానివి కాబట్టి. ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ అంటే ఏంటి జగన్మోహన్ రెడ్డి అని అడిగు, చెప్తాడేమో, చెప్పగలుగుతాడేమో, తెలియదు అతనికి. అతనికి ఇటువంటి విషయాలు, ఇతని ఇటువంటి కాన్సెప్ట్స్ తెలియవు, అర్థం కాదు అతనికి. ఎంతసేపటికి అతనికి సంబంధించిన కంపెనీలని నడుపుకోవటం, పెట్టుబడి లేకుండా లాభాలు ఆర్జించటం ఒక్కటే జగన్మోహన్ రెడ్డికి తెలిసింది. జగన్మోహన్ రెడ్డి ఈ రోజున అంటే సైబరాబాద్ ఆయనే కట్టినట్టు పబ్లిసిటీ చేసుకుంటున్నాడు. ఎవరు పబ్లిసిటీ చేసుకున్నారు? ఎవరు చెప్పారు? చంద్రబాబు నాయుడు చెప్పింది ఏంటి అంటే, జగన్మోహన్ రెడ్డికి అర్థం కాదు కానీ నాకు అర్థమైంది కాబట్టి నేను చెప్తా. జ చంద్రబాబు నాయుడు పదే పదే సైబరాబాద్ విషయం ఎందుకు చెప్తాడు అంటే పబ్లిసిటీ కోసం కాదు. పబ్లిసిటీ ఆయనకేమి అక్కర్లా. నాలుగోసారి ముఖ్యమంత్రి అయ్యాడు, అద్భుతాలు చేశాడు, ఆయనకి పబ్లిసిటీ అక్కర్లా. పబ్లిసిటీ కావాల్సింది ఎవరికి అంటే సహజంగా దొంగలయ్యుండి ప్రజానాయకులైన వాళ్ళకి, పబ్లిక్ లైఫ్లోకి వచ్చిన వాళ్ళు, సహజంగా దొంగలు పబ్లిక్ లైఫ్లోకి వచ్చి పెద్ద మనుషుల్లాగా పోజు కొట్టేవాడికి పబ్లిసిటీ అవసరం. చంద్రబాబు నాయుడు ఎందుకు చెప్తాడు తడవ తడవకి హైదరాబాదు డెవలప్మెంట్ గురించి, సాఫ్ట్వేర్ ఇండస్ట్రీ గురించి, సైబరాబాద్ క్రియేషన్ గురించి ఎందుకు చెప్తాడు అంటే, ఈ రోజున amaravathi ని డెవలప్ చేసుకోవాలి, విశాఖపట్నాన్ని డెవలప్ చేసుకోవాలి. ఇవి డెవలప్ చేసుకోవాలి అంటే ఆయన కొన్ని బోల్డ్ స్టెప్స్ తీసుకుంటూ ఉన్నాడు. ఆయన తీసుకునే నిర్ణయాలకి ప్రజల మద్దతు కూడగట్టుకోవటానికి వీలుగా ప్రూఫ్ ఆఫ్ కాన్సెప్ట్గా, ప్రూఫ్ ఆఫ్ కాన్సెప్ట్ దానికోసం అని చెప్పి ఆయన సైబరాబాద్ని ఉటంకిస్తూ ఉంటాడు. ఈ తేడా తెలుసా అసలు నీకు? ప్రూఫ్ ఆఫ్ కాన్సెప్ట్ అంటే తెలుసా? ఆయన చెప్తున్నది పదే పదే చెప్తున్నది ఎందుకు అంటే, నేను ఆల్రెడీ చేశాను, చేసి చూపించాను, నా మాట నమ్మండి, కొంచెం కష్టమైనా సరే నేను అనుసరించేది కరెక్టు, నేను చూపే బాట కరెక్టు అని చెప్పటానికి చంద్రబాబు నాయుడు ప్రూఫ్ ఆఫ్ కాన్సెప్ట్గా సైబరాబాద్ గురించి చెప్తూ ఉంటాడు, హైటెక్ సిటీ గురించి చెప్తూ ఉంటాడు, మైక్రోసాఫ్ట్ని హైదరాబాద్కి తీసుకొచ్చిన విధానాన్ని చెప్తూ ఉంటాడు. ఎందుకు అంటే అది జరిగి ముప్పై ఏళ్ళు అయింది కదా, జనరేషన్ మారింది కదా. ఈ కొత్త జనరేషన్కి ప్రూఫ్ ఆఫ్ కాన్సెప్ట్ ఎట్లా ఇవ్వాలి? అందుకని కొత్త జనరేషన్కి వాళ్ళల్లో ఒక ఆత్మవిశ్వాసాన్ని పోగు చేయటానికి, నెలకొల్పటానికి, వాళ్ళ ఆత్మవిశ్వాసాన్ని పెంచటానికి ఆయన ప్రూఫ్ ఆఫ్ కాన్సెప్ట్గా సైబరాబాద్ క్రియేషన్ని, హైటెక్ సిటీ బిల్డింగ్ని, లేదు మైక్రోసాఫ్ట్ తీసుకొచ్చిన విధానాన్ని, ఇప్పుడు IT ఎక్స్పోర్ట్స్లో హైదరాబాదు ఉన్న స్థానాన్ని పదే పదే చంద్రబాబు నాయుడు గుర్తు చేసేది ఎందుకు అంటే it is a proof of concept, అందుకని గుర్తు చేస్తాడు. ఇవన్నీ జగన్మోహన్ రెడ్డికి అర్థమయ్యే విషయాలు కాదు. జగన్మోహన్ రెడ్డి భక్తులు కూడా దీన్ని అర్థం చేసుకోలేరు. అంటే హాఫ్ బ్రెయిన్ ఉన్నవాళ్లే జగన్మోహన్ రెడ్డి భక్తులు ఉంటారు.
సార్, ఇక్కడ ఒక అంశం సార్, మీరు శంకుస్థాపన గురించి మాట్లాడారు కదా, అంటే జగన్మోహన్ రెడ్డి శంకుస్థాపన చేస్తే అది కట్టేసామని ఫీల్ అవుతారా? అందుకే కడప స్టీల్ ప్లాంట్ ఒకసారి కాదు రెండుసార్లు కాదు చాలాసార్లు శంకుస్థాపన చేశారని కూడా చెప్పారు. ఈ శంకుస్థాపన పైన మీ అభిప్రాయం?
అంటే జగన్మోహన్ రెడ్డికి శంకుస్థాపనకి, ఇనాగరేషన్కి ఇటువంటి వాటికి తేడా తెలియదు. ఆ తేడా తెలిసి ఉంటే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నిర్మించ తలపెట్టిన amaravathi ని తను ముఖ్యమంత్రి అయిన తర్వాత కంప్లీట్ చేసుకొని ప్రారంభోత్సవం వైఎస్ జగన్మోహన్ రెడ్డిని వేసుకునేవాడు. కానీ అక్కడ శిలాఫలకం మీద ప్రధాని నరేంద్ర మోడీ, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అన్న పేర్లు చూసి ఈర్ష్య పడిపోయి, కుళ్ళు పడిపోయి, ఆ అది అక్కడ అది అట్లా ఉండంగా నేను కట్టిన ప్రయోజనం ఉండదు కదా, పేరంతా చంద్రబాబుకి మోడీకి వెళ్ళిపోతుంది కదా, అందుకని దీన్ని నాశనం చేద్దామని ఎట్లయితే ఆలోచించి amaravathi లో ముళ్ళకంపలు మొలిపించాడో, ముళ్ళ చెట్లు, సర్కారీ తుమ్మ చెట్లు ఎట్లా మొలిపించాడో అందరికీ తెలుసు. అందుకనే జగన్మోహన్ రెడ్డికి ఈ కుళ్ళు తప్ప, కుళ్ళు, కుట్ర, కుతంత్రం మూడు కేలు, ఈ మూడు కేలు తప్ప వేరే విషయాలేవి అతనికి ఆలోచనకి రావు, మనం చెప్పినా అర్థం కాదు.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.
నమస్కారం అండి.